చూడండి, మా సార్ అయితే తినేసి వెళ్ళిపోయారండి మా ఆయన గారు. నేను కూడా తింటాను. వేడన్నం వేడన్నం అనుకున్నా, వెళ్ళాక కాసేపు అయితే పడుకున్నా, కాసేపు నిద్రపోలేదు కానీ పడుకొని నాకు ఇక అన్నం కూడా వేడారిపోయింది, ఇక చల్లగా అయిపోయిందండి. వేడి వేడి తింటేనే ఆ టేస్ట్ వేరు కదా. ఇక చూడండి కనిపించిందా? పొద్దున్న చేశాను కదా మా బాబుకి, మా అబ్బాయి కానీ మా అమ్మకి చేసిన అన్నం కూడా కొంచెం అయితే ఉంది. ఇంకా అది వేసుకొని అది పెట్టేసుకొని నేనైతే తినేస్తాను. ఇంకా కొంచెం పచ్చడి మిగిలిచ్చారు మా సార్ అయితే, ఇక ప్లేట్లో పెట్టేసుకొని ఇక నేను కూడా తినేస్తాను. తినేసి కొంచెం వంకాయ కర్రీ అయితే ఉందండి. వంకాయ కూర అయితే నిన్న చేసాము, ఇంకా ఉంది. ఇంకా అది కొంచెం వేసుకొని ఇంక పచ్చడి అయితే వేసుకొని తింటా. కొంచెం ఉప్పు అయితే తక్కువైంది, ఉప్పు కూడా కొంచెం లైట్గా వేసుకుంటున్నా. ఉప్పు తక్కువే తింటా, కాకపోతే బాగా చప్పకున్నట్టుంది, కొంచెం లైట్గా వేసుకుంటున్నా. కొంచెం నెయ్యి అయితే వేసుకుంటా. నాకు అసలు ఎక్కువ ఇష్టం ఉండదండి నెయ్యి అయితే. నెయ్యి కొంతమంది ఇష్టంగా తింటారు, నాకు అసలు ఇష్టం ఉండదు నెయ్యి అయితే ఎక్కువ. కాకపోతే కొంచెం వేసుకోవాలని వేసుకున్నా అంతే. చూడండి వంకాయ కర్రీ ఉంది, వంకాయ కర్రీ కూడా వేసుకుంటా. మా చట్నీ అండి ఇవి, చట్నీ కాదు బయట తీసుకొని ఓ పావు కేజీ తీసుకున్నా, కూరగాయలు అమ్మటానికి వస్తే తీసుకొని అవైతే చేసే మళ్ళీ అవుతాయండి. ఇవాళ రేపు 2 డేస్ ఆగితే మళ్ళీ ఒక పావు కేజీ హాఫ్ కేజీ దాకా అయితే అవి కూడా కోసి మామూలుగా చెట్లు కాయలు కట్ చేసుకొని కర్రీ అయితే చేయాలి. చిక్కుడుకాయలు కూడా బాగా ముదిరినాయండి కాయలు, అవి కూడా కొయ్యాలి. కోయటానికి కొంచెం మాకు ఈ వంటగది ఉంది కదా, వంటగది పైన ఎక్కింది అనమాట తీగంతా. ఇంకా పైన ఉన్నాయి, పిల్లల్ని ఎవరన్నా ఎక్కించి లేకపోతే ఎవరన్నా అమ్మ కానీ ఎవరన్నా ఉంటే కొయ్యాలి. కోసి అవి కూడా అదొక రోజు అదొక రోజు వంకాయలు కోసి ఒక రోజు కర్రీ చేయాలి, చిక్కుడుకాయలు కోసి మళ్ళీ ఒక రోజు కర్రీ అయితే చేయాలండి. ఓకేనా? ఇక ఇంకా చూడండి, ఇక నేనైతే తినేస్తున్నానండి. కర్రీస్ వచ్చేసి పచ్చడి అయితే చేశాను కదా. ఇంకా చూడండి నెయ్యి కలుపుకుంటున్నా. నాది వేడి లేదు అన్నం. ఇక నెయ్యి కూడా చూడండి కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, కలుపుకొని ఇంకా తినేస్తానండి. వంకాయ కర్రీ అయితే నిన్న ఉంది కొంచెం, ఇక అది నిన్నటిది, అది కూడా కొంచెం అయితే వేసుకున్నా. ఇక నేనైతే తినేస్తానండి. ఇంకా అందరు తిన్నారు. ఏమీ వేయలేదండి, పచ్చిమిరపకాయలు ఇంకా టమాటాలు నూనె వేసి కొంచెం చింతపండు వేసి వేయించాను. వేయించేసి మిక్సీ అయితే పెట్టానండి. ఎల్లిపాయలు వేద్దాం అనుకున్నానండి, కాకపోతే మార్నింగు కొంచెం హడవుడి మీద నేను ఎల్లిపాయలు మర్చిపోయాను. బాబుకు లంచ్ బాక్స్ పెట్టాలి, టైం అవుతుందని మిక్సీ పెట్టేటప్పుడు లాస్ట్లో వేస్తాం కదా, వేద్దాం అనుకున్నా మర్చిపోయాను. ఏమీ వేయలేదు, సింపుల్గా బాగుంటుంది. బాగుంది. ఓకేనా? టైం అయితే 2 అయితే అవుతుంది, పావు తక్కువ 2 అయింది టైం. బాగుంది, పుల్ల పుల్లగా బాగుంది. పులుపు అయితే నాకు ఇష్టం అండి, పులుపు అయితే తింటాము కొంచెం. మళ్ళీ మా నాన్న అయితే కొంచెం పులుపు తక్కువ తింటారు. ఇంట్లో తలొక తలొక టేస్ట్ అండి మాకైతే. ఓకేనా? ఇక నేనైతే తినేస్తున్నానండి. మా వీడియో నచ్చితే లైక్.